Hello friends, welcome to my channel cooking life. ఇవాళ రెసిపీ చాలా పాపులర్ రెసిపీ, కోడిగుడ్డు వెల్లుల్లి కారం. ఇది చేయడం చాలా సింపుల్. నోరు బాగాలేనప్పుడు ఇది ఎక్కువగా చేసుకొని తింటూ ఉంటారు. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేనైతే ఒక ప్యాన్లోకి ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే ఇందులోకి నేనైతే 4 ఎగ్స్ తీసుకుంటున్నాను. ఎగ్స్ని క్రాక్ చేసి ఆయిల్లో వేసేసుకోవాలి. ఎగ్స్ని మనము ఇప్పుడే డిస్టర్బ్ చేయకూడదు, గరిటె పెట్టి ఏమి కదిలించకూడదు. పైనుంచి కొంచెం ఉప్పు, అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం కారము, అలాగే కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ఎగ్స్ని ఇలా సీజనింగ్ చేసుకుంటే రుచి బాగా ఉంటుంది ముందే వేసుకుంటే. అలాగే ఇవన్నీ బాగా వేగేంత వరకు ఒక 2 నిమిషాలు పెట్టి లో ఫ్లేమ్లో మంచిగా వేగనివ్వాలి. ఇలా వేగే లోపల మనం వెల్లుల్లి కారం చేసుకుందాము. ఒక 25 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కొంచెం పొట్టు కచ్చాపచ్చాగా తీసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 టీ స్పూన్లు కారం వేసుకోవాలి. మీ కారం తగ్గట్టు మీరు వేసుకోండి. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని కల్లుప్పు వేసుకోవాలి. వేసుకుంటే మనకి మంచి గ్రైండ్ అవుతుంది. ఇలా పేస్ట్ లాగా చేసిన తర్వాత మనకి ఎగ్స్ అంతలోపల ఉడికిపోయాయి. ఎగ్స్ని మనము కొంచెం చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలి. గరిటతోనే ఇలా బ్రేక్ చేసేసుకొని రెండో వైపుకి ఫ్లిప్ చేసేసుకొని మనకి ఎగ్స్ మంచిగా బాయిల్ అయిపోయి ఉడికిపోయాయి కదా. ఇలా ఉడికిపోయిన తర్వాత వీటిని మంచిగా కట్ చేసేసుకొని రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. ఒక 2 సెకండ్స్ అలా ఉంటే సరిపోతుంది. ఇలా ఉంచేసుకొని పక్కకు సైడ్ జరిపేసుకోవాలి. సైడ్ జరిపేసుకున్నామంటే మనకి మిగిలిన ఆయిల్ అంతా సెంటర్కి వచ్చేస్తుంది. ఈ ఆయిల్లో మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం ఉంది కదా, ఆ కారాన్ని వేసేసుకొని మంచిగా ఆయిల్లో ఒక 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వెల్లుల్లి కారాన్ని ఆయిల్లో మంచిగా వేయించుకోవాలి. వేయించుకున్నామంటే మనకి పచ్చివాసన ఏం రాకుండా చక్కగా వేగుతుంది. బాగా ఒక 2-3 నిమిషాల పాటు మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ ఉంటుంది. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు మంచిగా వేగిన తర్వాత ఈ ఎగ్స్ లోపల కలిపేసేసుకోవాలి. కలిపేసేసుకొని ఎగ్స్ అన్నిటికీ మంచిగా కలిపేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి కలర్ కూడా ఎంత మంచిగా వచ్చిందో. ఈ రెసిపీ అయితే రెగ్యులర్గా తినకుండా ఎప్పుడైనా ఒకసారి మాత్రమే తినండి. ఎందుకంటే కారం ఎక్కువ వేస్తుంటాం కాబట్టి కొంచెం కడుపు మంట వస్తుంది. ఇలాగా మంచిగా కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా వేయించేసుకోవాలి. ఎగ్స్ మంచిగా వేగి వెల్లుల్లి కారం కూడా మంచిగా వేగితే స్మెల్ కూడా మంచిగా వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం నిమ్మరసం పిండేసుకున్నారంటే ఆ ఎక్స్ట్రా పులుపు వల్ల కూడా ఈ వెల్లుల్లి కారం నోటికి కొంచెం పుల్లంగా కారంగా తగులుతూ బాగుంటుంది. కొంచెం కొత్త టేస్ట్లో ఉంటుంది. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఎగ్స్ నచ్చే వాళ్ళు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ.